అందరికీ నమస్కారం, welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. సనాతన ధర్మ పరిరక్షణే తన ధ్యేయంగా తెలుగు రాష్ట్రాల్లో అడుగుపెట్టినటువంటి అఘోరి పైన సంచలన ఆరోపణలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తన చేసేటువంటి రోజువారీ చర్యలు కూడా అలానే ఉన్నాయి. మంగళగిరిలో ఒక ఇంట్లో ఆరు రోజులు ఉన్నటువంటి ఆ అఘోరి ఆ ఇంటికి సంబంధించినటువంటి ఒక ఆడపిల్లని, ఇరవై మూడేళ్ల మేజర్ అమ్మాయిని తన వెంట తీసుకుపోవడానికి ప్రేరేపించిందని ఆ బాలిక తల్లిదండ్రులు అయితే ఆరోపిస్తున్నారు. వర్షిణి అనే ఆ అమ్మాయి కూడా స్వతహాగా తానే ఈ యొక్క విధానాలు నచ్చి తను వెళ్ళిపోతున్నట్టు తన తల్లిదండ్రులతో కావచ్చు, మీడియాతో కావచ్చు, మీడియా ముఖంగా అనేక సార్లు చెప్పారు. ఈ నేపథ్యంలో అఘోరిపై పలు విమర్శలు అయితే వస్తున్నాయి. కొన్ని క్షుద్ర పూజలు ఉపయోగించి తనకు మరుగు మందు పెట్టి ఇలాంటి వాటికి బలి తీసుకొని తన్ని తన వెంట తీసుకుపోవడానికి ప్రేరేపించిందని చెప్పి అఘోర మీద విమర్శలు వస్తున్నాయి. మరి ఈ సామాజిక అంశానికి సంబంధించి మనతో పాటు చర్చించడానికి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు అనలిస్ట్ రవీంద్ర బాబు గారు. సార్ నమస్తే.
నమస్తే.
అఘోరి వ్యవహారం ఇప్పుడు సంచలనం రేపుతుంది సార్. ఇరవై మూడేళ్ల అమ్మాయి తన స్వతహాగా ఈ ఆ భావజాలం నచ్చి సనాతన ధర్మ పరిరక్షణ తన ధ్యేయంగా నేను కూడా అఘోరితో పాటు అడుగులేస్తానంటూ వర్షిణి అనే అమ్మాయి, మంగళగిరికి చెందిన అమ్మాయి వెళ్ళిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ అమ్మాయికి సంబంధించినటువంటి తల్లిదండ్రులు పోలీస్ కేసు వేసినా కూడా పోలీసులు కూడా కేసు తీసుకోవడానికి సుముఖంగా లేరు. ఎందుకంటే ఇరవై మూడేళ్ళు మేజర్ అమ్మాయి. మరి ఆ అమ్మాయిని ప్రేరేపించింది అనుకోవాలా అఘోరి, లేదంటే నిజంగానే ఆ అమ్మాయి ఈ ఆధ్యాత్మిక భావంలోకి కావాలని అడుగుపెట్టింది అనుకోవాలా? అసలు ఈ అఘోరి వ్యవహారాన్ని ఎలా చూడాలి?
రెండు తెలుగు రాష్ట్రాల్లో జస్ట్ కొన్ని నెలలకు ముందు సోషల్ మీడియాలో ఒకే ఒక అంశం అఘోరి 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 విపరీతంగా ట్రోల్ అయిన అంశం మనం చూసాం. చివరికి ఇంత ట్రోల్ అవుతుంది, ఈ అఘోరి ఎవరు, ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఈమె లక్ష్యం ఏంటి, ఈమె ఆశయం ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దామని చెప్పి గతంలో ఒకసారి నేను ఆమెను శ్మశానంలో ఇంటర్వ్యూ చేశాను. ఫస్ట్ ఇంటర్వ్యూ నేనే చేశాను. అయితే ఈ అఘోరీలు ఎక్కడైనా కూడా ఎప్పుడైనా కూడా ఇలా ప్రజలకి జనజీవన స్రవంతిలోకి వచ్చే అవకాశం జనరల్గా ఉండదు అని రియల్గా ఉన్న అఘోరీలు చెప్తున్నారు. ఈ అఘోరి తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన అఘోరి. చిన్నప్పటి నుంచే ఎప్పుడో యంగ్ ఏజ్లోనే లేకపోతే చిన్నప్పుడే ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అఘోరీలో కలిసింది అని చెప్పబడుతుంది ఆమె. రెండో పాయింట్, ఆమె మేలా ఫీమేలా అనేది తెలియదు, అది కూడా ఒక వివాదాస్పదమైన టాపిక్.
అవును,
ఈ విధంగా ఉన్నప్పుడు అప్పట్లో ఇంటర్వ్యూ చేసినప్పుడు నేను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఎందుకు అఘోరీగా మారవలసి వచ్చింది అంటే ఆమె చెప్పిన అంశం ఏంటంటే సనాతన ధర్మ పరిరక్షణ కోసం. రెండోది, ఆమె విలాసవంతమైన జీవితం అని చెప్పలేను కానీ కొద్దిగా లగ్జరీ లైఫ్ అయితే అనుభవిస్తున్నమాట మా.
కొద్దిగా కాదు బానే.
ఎందుకంటే మూడు cell phones with social media networking, i twenty car, అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి. సో అఘోరీలు ఆ విధమైన జీవితాన్ని జీవిస్తారా అనేది వేరే అఘోరీలు చెప్తున్న మాట ఏంటంటే, అఘోరీలు ఫస్ట్ ఆఫ్ ఆల్ జనజీవన స్రవంతిలో ప్రజల్ని ఇబ్బంది పెట్టి ప్రజల మధ్యలో తిరగరు, మీడియాతో మాట్లాడరు.
First thing.
First point. Second point, ఈ అఘోరి తెలంగాణ ప్రాంతానికి చెందిన ఈ అఘోరి సోషల్ మీడియాలో చేసిన హల్చల్ అంతా ఇంత కాదు. జనరల్గా అటువంటి జీవితాన్ని ఎంచుకున్న వాళ్ళు ఈ సోషల్ మీడియాలో హల్చల్ చేయాల్సిన అవసరం ఎందుకు? పబ్లిసిటీ కోసమా, నేమ్ కోసమా, వ్యూస్ కోసమా, ఫేమ్ కోసమా, పైసల కోసమా? ఏంటి మతలబ్? ఏదో ఒకటి మతలబ్ ఉండి ఉండాలా. సో ఈమెకి రియల్గా అఘోరియా కాదా అనేది ఇప్పటికీ అప్పటికీ నాకు ఎప్పటికీ డౌటే. సరే, అఘోరి పాత్ర వేసిన ఈమె సనాతన ధర్మ పరిరక్షణ చేస్తానని చెప్పినప్పుడు ఇక్కడ సికింద్రాబాదు టెంపుల్లో కానీ ఇక్కడ తెలంగాణ ప్రాంతాల్లో చాలా టెంపుల్స్లో ఈమె వెళ్ళి హల్చల్ చేసి టెంపుల్ సాంప్రదాయాల్ని పాటించకుండా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి క్రియేట్ చేసి అది కూడా న్యూస్లోకి ఎక్కింది.
ఆ టైంలో దిగంబరంగా జనాల మధ్యలో సంచరించడం అనేది ఒక పెద్ద వివాదాస్పదమైనటువంటి వ్యవహారం. అది
టెంపుల్స్ కూడా అదే విధంగా వెళ్ళి న్యూస్లో ఎక్కటం కోసం ఈ పని చేసిందా అని అనుమానం కూడా వచ్చింది ప్రజలకి. అంటే ఈమె యాక్షన్స్, ఈమె మాట్లాడే మాట, ఈమె చేసే పని, ఈమె చెప్పే ఉపదేశం ఒకదానికొకటి ఎక్కడ సింక్ అయినట్టు నాకైతే అనిపించలేదు. మాట్లాడేది వేరు, చేస్ చెప్పేది వేరు, చేసేది వేరు. ఈ విధంగా ఒక సైకలాజికల్ డిస్టర్బ్డ్ పర్సన్గా ఈ అఘోరి అని చెప్పబడే ఆమె లేదా అతడు వ్యవహరిస్తున్న విషయం నేను చాలా సందర్భాల్లో ప్రస్తావన తీసుకొచ్చాను. రెండోది, ఆమె క్షుద్ర పూజలు చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని చెప్తా ఉంది. ఆ క్షుద్ర పూజలు అనేది నేను ప్రోత్సహించను, ఎంకరేజ్ చేయను, అది వేరే విషయం. సో ఆ కారు కూడా ఎవరో ఒక క్షుద్ర పూజలు చేస్తే వాడికి ఏదో మంచి జరిగితే తమిళనాడుకి చెందిన అతను ఆమెకు I twenty car ఇచ్చారని ఆమె చెప్పింది నేను అడిగితే. సో ఈ విధమైన లైఫ్ అఘోరీలు నిజంగా జీవిస్తారా అంటే నో అనేది ఆన్సర్. సరే, ఈ ఈ ప్రస్తావన ఇట్లా ఉన్నప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో ఒక హల్చల్ చేసిన ఈ అఘోరీ చెప్పబడుతున్న ఈమె మంగళగిరిలో ఉండి ఒక అమ్మాయిని, కొంతమంది అంటారు వశీకరణ అని, కొంతమంది ఏదో లోపరుచుకుందని రకరకాలు పేర్లు పెట్టి దానికి చెప్తున్నారు. నేనేమంటానంటే వశీకరణాలు, క్షుద్ర విద్యలు వాటిని నేను అనను, కానీ మొత్తానికైతే ఆ అమ్మాయిని కౌన్సిలింగ్ ద్వారానా, లేకపోతే ఈమె ఇన్ఫ్లుయెన్స్ ద్వారానా, లేకపోతే ప్రలోభ పెట్టా ఆ అమ్మాయిని తీసుకొని అక్కడి నుంచి ఎత్తుకొని వెళ్ళిపోయిందని ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. సరే, ఆమె మేజర్ కాబట్టి పోలీసు వాళ్ళు కొంత వెనక ముందు ఆడుతున్నారు. ఏదేమైనా అఘోరీలుగా చెప్పబడుతున్న వాళ్ళు ఒక అమ్మాయిని కానీ లేదా ఒక అబ్బాయిని కానీ బలవంతంగా తీసుకెళ్తారా? ఎక్కడన్నా చరిత్రలో భారతదేశంలో ఉందా అని అంటే లేదు. మరి ఇదేం Aghori? First question. Second question, ఆ అమ్మాయిని ప్రలోభ పెట్టి తీసుకెళ్ళటం వల్ల ఇది సమాజానికి ఒక థ్రెట్ కాదా? ఇటువంటి అమ్మాయిల్ని ఇంకా ఎంతమందిని ఆమె తీసుకెళ్తుంది? తీసుకెళ్ళి తర్వాత ఏం చేస్తున్నారు? వాళ్ళ ద్వారా ఎంత నష్టాన్ని, ఎంత ఏ విధంగా వాళ్ళని తీర్చిదిద్దుతున్నారు, ఏ విధంగా వాళ్ళని ఉపయోగించుకుంటున్నారు?
ఇదొక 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 సస్పిషియస్ కదా. సో ఇటువంటి విషయాల మీద మనం చట్టం చూస్తూ ఊరుకోవటానికి వీల్లేదు.
తను ఇప్పటికే గుజరాత్ కావచ్చు, లేదంటే ఉత్తరాఖండ్ కావచ్చు, ఇట్లాంటి రాష్ట్రాల పేర్లు చెప్తుంది. ఇప్పుడు తెలుగు రాష్ట్రానికి వచ్చి ఇప్పటికే ఒక అమ్మాయిని తన వెంట తీసుకుపోవడానికి రెడీ అయినటువంటి మిగతా రాష్ట్రాల్లో ఎంతమంది, ఇందాక మీరు అన్నట్టు ఎంతమంది అమ్మాయిలు తన వెంట ఉండొచ్చు?
ఇప్పుడు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు Pawan kalyan, ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్, కామెంట్ చేశారు, ఇన్ని వేల మంది అమ్మాయిలు ఆంధ్రప్రదేశ్లో మాయమై వెళ్ళిపోయారని. అది ఒక పెద్ద వివాదాస్పదమైన అంశమైంది. అసలు అమ్మాయిల్ని మాయ చేసి మభ్యపెట్టి తీసుకెళ్లి ఏం చేస్తున్నారు? ఇదో పెద్ద కుట్ర కోణం ఉంది, ఇది ఇదో పెద్ద మాఫియా. అంటే ఇది సీరియస్ సబ్జెక్ట్. అమ్మాయి ఎవరైనా కావచ్చు, అది మంగళగిరికి చెందిన ఈ అమ్మాయి కావచ్చు, ఈ అఘోరి లాంటి వాళ్ళు ఏం ప్రలోభ పెట్టి వీళ్ళని తీసుకెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, దీన్ని నిగ్గు తేల్చవలసిన అవసరం ఉంది. గతంలో టెంపుల్స్ దగ్గర ఏమైనా హల్చల్ చేసినప్పుడు అరెస్ట్ చేయడానికి పోలీసులు వెళ్తే కూడా వాళ్ళ మీద కూడా ఈమె అంటే విపరీత ధోరణి ప్రదర్శించింది, భయపెట్టే ప్రయత్నం చేసింది, బెదిరించే ప్రయత్నం చేసింది. ఇటువంటి వాళ్ళు సమాజానికి, సమాజంలో ఉండటానికి, సభ్య సమాజంలో మనుషుల్ని ఈ విధంగా తీసుకెళ్ళటానికి తీవ్రంగా పరిగణించవలసిన అవసరం ఉంది. దీన్ని పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలా. ఇటువంటి వాళ్ళు అఘోరీ పేరు చెప్పో, ఇంకొక పేరు చెప్పో, మభ్య పెట్టో, మాయ చేసో, క్షుద్ర విద్యలు అనే పేరు చెప్పో, వశీకరణ పేరు చెప్పో అమ్మాయిని తీసుకెళ్ళటం అనేది నేరం. దీన్ని అరికట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక అమ్మాయిని తీసుకెళ్ళింది, తర్వాత ఏ స్టేట్లో ఎంతమంది అమ్మాయిని తీసుకెళ్ళి వాళ్ళని ఏం చేస్తున్నారు? ఇదో పెద్ద మాఫియా కదా.
ఇక్కడ ఇలా ఉంటే అఘోరి వ్యవహారం ఎలా ఉంటే, తనతో పాటు వెళ్ళిన అమ్మాయి వ్యవహారం ఎలా ఉంటే, తన తల్లిదండ్రులు చాలా శోకసాంద్రంలో ఉన్నారు. ఇరవై మూడేళ్ల అమ్మాయి అంటే ఆల్మోస్ట్ మేజర్, రేపు మాపు జాబ్ చేసి తనని కుటుంబ సభ్యులు చూసుకుంటుంది అనుకున్న తరుణంలో ఇలా ఆధ్యాత్మిక భావంతో ఒక అఘోరికి ఒక ఎడిక్ట్, అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఆరోపిస్తున్న మాట ఇది, ఒక అఘోరికి ఇలా ఎడిక్ట్ అయిపోయి వెళ్ళిపోతా అని చెప్పి ఖచ్చితంగా వాళ్ళకి చాలా పెద్ద బాధ విషయం ఇది.
యా
ఈ నేపథ్యంలో అసలు మార్పు ఎక్కడి నుంచి రావాలంటారు? అమ్మాయి తనంత తాను తెలుసుకోవాలా కౌన్సిలింగ్ ద్వారా, లేదంటే అఘోరి తరపు నుంచి వద్దు ఇది కరెక్ట్ కాదని అఘోరి తరపు నుంచి చెప్పించాలా? అసలు పోలీసులు ముందు దీనిలో అడుగు వేయాల్సింది ఎలా అంటారు?
ఇక్కడ రెండు అంశాలు. ఒకటి పాయింట్ ఏంటంటే అమ్మాయి మేజర్ అవటం ఒకటి.
అవును,
రెండోది, ఈ అఘోరీ లాంటి చెప్పబడుతున్న వ్యక్తులు ఈ అమ్మాయిని తీసుకెళ్లి ఏం చేస్తున్నారు, అటువంటి సంఘటనలు జరగకుండా చూడాలి. రెండోది, ఈ అమ్మాయిలు కానీ లేదా ఈ అఘోరీలు మాయలో పడి వీళ్ళ చెప్పే మాటలకి అట్రాక్ట్ అయ్యి వాళ్ళతో పాటు వెళ్ళటం అనేది కొంత కౌన్సిలింగ్ జరగాల్సిన అవసరం ఉంది. మూడో అంశం, ఇన్ కేస్ వాళ్ళు రియల్గా అఘోరీకి మాటలకి ప్రేరేపితమై అట్రాక్ట్ అయ్యి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా అఘోరీగా అవ్వాలి అని డిసైడ్ చేసుకొని వెళ్ళిందా అనే అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలా. సో ఏదేమైనా కూడా యువత ఇటువంటి వైపు అట్రాక్ట్ అవ్వకుండా కొంత కౌన్సిలింగ్ కానీ కుటుంబ సభ్యులు కానీ వీళ్ళు కానీ కొంత కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. యువత కూడా కొంత అవేర్నెస్ క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏం చేస్తున్నాం, వాళ్ళ వల్ల వాళ్ళతో ఇటువంటి వాళ్ళతో వెళ్ళటం వల్ల లైఫ్ ఏ విధంగా ఉండబోతుంది, What is the life they are going to enjoy future ఇటువంటి వాళ్ళతో వెళ్ళటం వల్ల? సో వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకొని, స్పాయిల్ చేసుకొని, ఎంతో ఉజ్వలమైన భవిష్యత్తు ఉండవలసిన యువతరం ఇటువంటి వైపు అట్రాక్ట్ అవ్వటం వల్ల వాళ్ళకి ఇండివిజువల్గా మంచిది కాదు, కుటుంబానికి మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు. దానివల్ల సమాజానికి ఉపయోగం జరిగేది లేదు, మంచి జరిగేది లేదు. సో చాలా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కుటుంబంలో ఈ పిల్లలకి ఇటువంటి వాళ్ళు కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అఘోరి లాంటి వ్యక్తులు కానీ, ఇటువంటి వాళ్ళు కానీ ఇటువంటి సంఘటనలు చేయకుండా చూడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఇది సమాజానికి మంచి పరిణామం అయితే ఎట్టి పరిస్థితుల్లో కాదు.
సార్, ఇక్కడ మీరు అఘోరిని ఇంటర్వ్యూ చేసిన వ్యక్తిగా, ఒక సామాజిక విశ్లేషకులుగా, అసలు అఘోరీలు నిజంగానే క్షుద్ర పూజలు చేసే ఉంటుందా? మానవులకి హాని తెలిపేట ఆలోచన అఘోరీలకు ఉంటుందా? మీరేం చెప్తారు సార్?
అఘోరీలు రియల్గా ఆలోచిస్తే వాళ్ళు డిఫరెంట్ లైఫ్ని ఎన్నుకొని ఆ జీవితంలోకి ఎంటర్ అయ్యారు. కఠోరమైన ఒక పూజలో పునస్కారాలు ఏదో చేసుకుంటూ ఉంటారు.
ఎట్లాంటి ప్రచార ఆర్భాటాలు కోరుకునే వ్యక్తులు.
ప్రచార ఆర్భాటాలు అసలు ఉండదు. రెండోది జనజీవన స్రవంతిలో ఉండరు. మూడోది సోషల్ మీడియా నేము పబ్లిసిటీ హల్చల్ చేయరు. వాళ్ళు చేయవలసిందేంటి, వాళ్ళ లక్ష్యం ఏంటి? సనాతన ధర్మ పరిరక్షణ. దానికోసం ఇటువంటి ఇప్పుడు మీరు చెప్తున్న ఈ తెలంగాణ ప్రాంతానికి చెందిన అఘోరి దీనికి విపరీతమైన రివర్స్ ధోరణిలో వ్యవహరిస్తూ ఉంది. ఎక్కడ ఉండాలి వాళ్ళు? సభ్య సమాజంలో కాదు, ఎక్కడో ఎక్కడో ఉండి తపస్సు చేసుకోవాలి. అది శ్మశానమా టెంపులా అనేది వాళ్ళ ఇష్టం. లేదు ప్రజలకి హాని కలిగించే అంశాలు చేయకూడదు, ప్రజలకు ఉపయోగపడే అంశం ఉంటే చేయాలి తప్ప. కానీ వాళ్ళ పాలసీకి ఫిలాసఫీకి విరుద్ధంగా దానికి రివర్స్లో ఈ అఘోరి చేస్తున్న చేష్టలు, ఇంతలో గతంలో చేసిన విషయాలు, హల్చల్ ఇదంతా చూసినట్టయితే రియల్గా అఘోరీలు ఇటువంటి చెయ్యరు అనేది ప్రజానీకం మొత్తం ముక్త కంఠంతో చెప్తున్న అంశం.
Right, thank you so much sir.
Thank you.